రాష్ట్రంలోని ప్రతి పేదవారింటికి సన్నబియ్యం చేరాలన్న చారిత్రాత్మక పథకానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారన్నారు. పేదవారికి పట్టెడన్నం పెట్టాలన్న ఆలోచనతో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించామని, ఇది చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే పథకమని, పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభించామన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి పేదవారి ఇంట ప్రతిరోజు పండుగ జరగాలన్న ఆలోచనతో పేదవారి కడుపు నింపాలన్న లక్ష్యంతో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించామని చెప్పారు. కార్యక్రమంలో Mancherial market committee chairman Payyavula Padmamuni, block Congress అధ్యక్షుడు పుదరి తిరుపతి, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, మాజీ కౌన్సిలర్ బోలిశెట్టి కిషన్, 9వ వార్డు అధ్యక్షుడు పురేళ్ల రాజన్న, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, బొల్లం భీమయ్య, చింతకింది మల్లయ్య, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, పాత మంచిర్యాల ప్రజలు పాల్గొన్నారు.
అట్లనే పట్టుకో, ఇప్పుడు ఎందుకు?
ఇంకొన్ని పోయిరా. పని చేస్తలేదు.
లడ్డు మేడం ఈమె మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది రమ్మని, నేను ఏమంటున్నా?
మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెల్ల రేషన్ కార్డు మీద సన్న బియ్యం అందిస్తామని చెప్పడం జరిగింది. గతంలో మనకు దొడ్డు బియ్యం ఇస్తే అవి చాలా మంది తినకుండా 10 రూపాయలకు, 15 రూపాయలకు అమ్ముకోవడం జరిగింది. అట్లా కాకుండా అందరూ వాడుకునే విధంగా సన్న బియ్యాన్ని అందిస్తామని చెప్పడం, దాంట్లో భాగంగా మొన్న ఉగాది రోజు నల్గొండ జిల్లాలో సన్న బియ్యం అనేది 3 కోట్ల మందికి అందిస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం అనే పథకం ప్రవేశపెట్టిండ్రు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినాక రూపాయికి కిలో బియ్యం అనేది ఇవ్వడం మొదలు పెట్టిండ్రు. అయితే అవే బియ్యం మళ్ళీ ఇప్పటి వరకు దొడ్డు బియ్యమే పంచుతా ఉన్నారు. అవి చాలా మంది తినడానికి ఉపయోగించుకోకుండా 10 రూపాయలకు, 13 రూపాయలకు అమ్ముకోవడం మొదలు పెట్టిండ్రు. అట్లా కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఇప్పుడు సన్న బియ్యం అనేది ఇవ్వడానికి శ్రీకారం అనేది చుట్టిండ్రు. ప్రతి ఒక్క పేద వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యం ఉచితంగా అందించడం జరుగుతుంది. అంటే మీరు ఇంతకుముందు ఇచ్చే రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరికీ మీ రేషన్ కార్డుల మీద 6 కిలోల బియ్యం ఇస్తారు. ఇంకొకటి, గత ప్రభుత్వం 10 ఏండ్లల్లా రేషన్ కార్డులు అనేటివి కొత్త రేషన్ కార్డు ఒక్కటి కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం 5 లక్షల మందికి ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడానికి సంకల్పించిండ్రు. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ అనేటివి ఇస్తారు.
మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం చేపట్టిన తర్వాత సామాన్య ప్రజలకు, పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే పనులే చేస్తూ ఉంది. ముఖ్యంగా మహిళలకి మనం గవర్నమెంట్ వచ్చినాక పెద్దపీట వేయడం జరిగింది. మొట్టమొదటి పథకం మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించినాం. ఆ తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, అలాగే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే రైతులకి వాళ్ళకి 2 లక్షల వరకు రుణమాఫీ, అట్లనే ఎకరానికి 6,000 రూపాయలు రైతు భరోసా పథకం, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తుంది. అలాగే మనం స్థానికంగా చూస్తే ఇక్కడ తాగునీళ్లకు కానీ సాగునీళ్లకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రేమ్ సాగర్ రావు గారు, అంటే గతంలో మనకు గోదావరి తలాపుకే ఉంది, కానీ ప్రతిసారి తాగునీళ్ళకి మన మంచిర్యాలలో కానీ నస్పూర్ పట్టణంలో కానీ చాలా వార్లలో ఇబ్బందిగా ఉండేది. అయితే ఎల్లంపల్లి నీళ్లు ముందు మా ప్రజలకి ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్లు ఇచ్చిన తర్వాతనే మీరు రాష్ట్రం మొత్తం తీసుకుపోండి అని గత సంవత్సరం ప్రేమ్ సాగర్ రావు గారు గట్టిగా హెచ్చరించడం, ఇక్కడున్న ప్రతి వార్డులో కూడా ఎవ్వరికి కూడా నీళ్లు, మంచినీళ్ళు అనేటివి ఇబ్బంది రాకుండా నీళ్లు సప్లై చేయడం అనేది చేస్తున్నాం. అలాగే రైతులకి కూడా గత సంవత్సరం ఏసంగికి మనం సాగునీళ్లు కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రం మొత్తం నీటి ఎద్దడి ఉంటే మన దగ్గర మాత్రం తాగునీళ్లు, సాగునీళ్లు రెండు కూడా పుష్కలంగా ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు రోడ్లు విస్తరణ కూడా మనం చేస్తున్నాం. ఇంతకు ముందు మన పాత మంచిర్యాల మీద దృష్టి పెట్టమని తుమ్మల నరేష్ అడిగారు, తుమ్మల నరేష్ గారు. ఇక్కడ ఒకటి ముల్కాల దగ్గర నుండి అంతర్గం బ్రిడ్జ్ ఏదైతే అది క్యాన్సిల్ చేసేసి ముల్కాల దగ్గర నుండి బసంత్ నగర్ కి తీసుకెళ్లడానికి ఒక నూతన నిర్మాణం అనేది ఒకటి జరుగుతుంది. అలాగే దాంట్లో భాగంగా 6 లేన్ రోడ్ ఇక్కడ చేయడం అనేది మన మంచిర్యాల మెయిన్ రోడ్ లో జరుగుతుంది. అలాగే అండాలమ్మ కాలనీకి రంగపేటకి వెళ్లే రోడ్డు కూడా 100 ఫీట్ల రోడ్డు అనేది వేయిస్తాము అని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పడం జరిగింది. అలాగే రాళ్లవాగు బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది కూడా లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. రాళ్లవాగు బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయన్నది, అంటే మేము గత 10 సంవత్సరాలుగా ప్రతి వాడవాడకి గడప గడపకి వెళ్ళినప్పుడు ఇక్కడ సమస్యల గురించి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ముందు మన మహాప్రస్థానం అనేది మంచిర్యాలలో మనకు గోదావరి ఒడ్డుకి అంతకుముందు దహన సంస్కారాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా ఒక మహాప్రస్థానం అది నిర్మించుకొని ఇక్కడున్న సామాన్య పేద ప్రజలకైతే అది ఉచితంగా దహన సంస్కారాలు చేసుకునే అవకాశం కల్పిస్తామని ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పడం జరిగింది. దాదాపుగా అందరు చూసే ఉంటారు, 4 ఎకరాల స్థలంలో మనం ఒక అత్యాధునిక వసతులతోని మహాప్రస్థానం అనేది నిర్మించుకున్నాం.
అలాగే ఇప్పుడు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మనం ఐపీ చౌరస్తా దగ్గర ఒకటి కట్టుకుంటున్నాం. ఇంతకుముందు గతంలో గోదావరి ఒడ్డుకి మాతా శిశు హాస్పిటల్ కట్టడం, మామూలుగా అక్కడ ప్రతిసారి కూడా వర్షాలు వచ్చినప్పుడు గర్భిణులు, అప్పుడే పుట్టిన పిల్లలు వీళ్ళందరూ కూడా బాలింతలు ఇబ్బంది పడడం జరిగింది. అయితే అట్లాంటి ఇబ్బందులకు స్వస్తి చెప్పాలని చెప్పి 300 కోట్లతోని 600 పడకలతోని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అందులోనే ఒక మాతా శిశు హాస్పిటల్ కూడా మనం ఇప్పుడు కట్టుకుంటున్నాం. అమ్మ, ఈ ప్రాంత ప్రజలకి ఎట్లాంటి ఇబ్బంది అనేది లేకుండా ప్రేమ్ సాగర్ రావు గారు నిరంతరం మీకోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఇంకొకటి కూడా, ఎవరైతే అర్హులున్న యువకులు, నిరుద్యోగ యువకులు ఉన్నారో వాళ్ళకి 3 లక్షల వరకు ప్రభుత్వం ఏవైనా ఉపాధి కల్పన కోసం లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో బీసీలకైతే 60% రాయితీలు ఉంటాయి, ఎస్సీ ఎస్టీలకైతే 80% రాయితీలు ఉంటాయి. అర్హులైన వాళ్ళందరూ కూడా దానికి అప్లై చేసుకోవాలి. అయితే ఇది ఏప్రిల్ 5th వరకే లాస్ట్ డేట్ అని ఇంతకుముందు చెప్పిండ్రు. అయితే ప్రేమ్ సాగర్ రావు గారు చాలా మందికి కూడా రేషన్ కార్డులు లేక కుల ధృవీకరణ సర్టిఫికేట్లు కానీ ఇన్కమ్ సర్టిఫికేట్లు కానీ తీసుకోవడానికి లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకురావడం, అలాగే భట్టి విక్రమార్క గారు ఏప్రిల్ 14 వరకు మీరు అందరు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే సాధ్యమైనంత వరకు ఉద్యోగ ఉపాధి కల్పన అనేది పేద మధ్యతరగతి వర్గాల వారికి అందించాలి అన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం పథకాలన్నిటివి చేపడుతుంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికే పనిచేస్తుంది. ముఖ్యంగా ప్రేమ్ సాగర్ రావు గారు మీ అందరికీ పెద్ద ఎత్తున ఆయనకు భారీ మెజార్టీ ఇచ్చి మీరు గెలిపించిండ్రు. మీ రుణం తీర్చుకోవడం కోసం మేము ఉన్నంతకాలం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.